బిజెపి ఆధ్వర్యంలో రాజంపేటలోని బీజేపీ కార్యాలయంలో ఘనంగా జాతీయ రైతు దినోత్సవ వేడుకలను సోమవారం నిర్వహించారు. అన్నదాతలైన రైతులను శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ రైతు సోదరులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రైతు సంతోషంగా ఉన్నప్పుడే రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉంటుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ రైతు దినోత్సవం. మొదటిగా జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతులందరికీ శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రాజంపేటలో లోని ముగ్గురు రైతులకు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా వారికి సన్మానించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రైతు తన పదివేళ్లు మట్టిలోకి పోతేనే మన ఐదు వేళ్ళు మన నోట్లోకి ముద్దపోతుంది. కాబట్టి ఏ దేశంలో అయినా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే రైతు ఆనందంగా సుభిక్షంగా ఉంటేనే మనందరం మూడు పూట్ల తినగలం. రైతు ఎప్పుడు కూడా తనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా కూడా చేను బీడు పోకూడదనే ఉద్దేశంతో నిరంతరం తనకు నష్టం వచ్చినా రాకపోయినా లాభం వచ్చినా ఇవన్నీ ఏమీ చూసుకోకుండా నిత్యం కష్టపడి మనందరి ఆకలి తీర్చుతున్నటువంటి గొప్ప వ్యక్తి వ్యక్తులు అన్నదాతలు, రైతులు. వారిని ఎప్పుడు కూడా మనం గౌరవంగా చూసుకోవాలి. ఈ సందర్భంగా మరొకసారి రైతు దినోత్సవ సందర్భంగా రైతులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు. రైట్.